Hello friends, welcome back to Chins Vlog channel. ఈరోజు నేను మీకు మంచి మంచి టిప్స్ చూపిస్తాను. మీకు డైలీ లైఫ్లో యూజ్ అయిన టిప్సే అండి. ఏ టిప్ నచ్చితే ఆ టిప్ బాగుందని కామెంట్ మాత్రం చేయండి కంపల్సరీగా. చాలా యూస్ఫుల్ అయిన టిప్ అండి. ఫస్ట్ టిప్ అయితే చూడండి, ఇది చాకు చూడండి కర సరిగ్గా కట్ అవ్వట్లేదు కదా, దాని దారు తగ్గిపోయింది. అంటే మనం వెంట వెంటనే మనం దారు పెట్టించుకోవాలంటే వెంటనే కుదరదు కదండి. అలా అలాంటప్పుడు ఏం చేయాలి, ఒక కప్ తీసుకొని, టీ కప్ తీసుకొని దాన్ని పట్టుకొని ఒక క్షణం, ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ మీరు దాన్ని బాగా రుద్దండి. ఇలా రుద్దితే అది చాకు అయితే కొంచెం షార్ప్ అవుతుందండి. ఇగోండి ఈజీగా ఆనియన్ కట్ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఆనియన్ కట్ అయిపోయింది, మ్యాజిక్ చూసారా? ఓకే, నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. ఇది సెకండ్ టిప్. ఈ సెకండ్ టిప్లో ఏముందంటే, మనం కర్రీ వండాలన్నా ఏం వండాలన్నా ఆనియన్స్ కట్ చేయాలంటే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి, కొంచెం టైం పడుతుంది కట్ చేయడం. సో ఇలా కట్టర్ పెట్టుకోండి, చక్క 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 ఒక్క నిమిషంలో కట్ అయిపోతే ఎన్ని ఆనియన్స్ అయినా మీరు కట్ చేసేయచ్చు. చక్క మంచి షేప్ వస్తుంది, సలాడ్లో కూడా బాగుంటుంది, అలాగని కర్రీకి కూడా యూజ్ అవుతుందండి. చూసారా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చిందండి ఈ టిప్, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి మంచి స్లైస్ అయితే దిగిపోయి, ఇది మీరు దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చు, కర్రీలోన దేంట్లోనే. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. తర్వాత ఒక్క నిమిషంలో ఉన్నాయండి, టప్ చక్క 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 కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చి కుడుమండి. అంటే ఇడ్లీ పెడితే పాత్రలు ఎక్కువ వస్తాయని అప్పుడప్పుడు ఇలాగ రైస్ కుక్కర్లో ఉండి కుడుము పెట్టుకుంటాం. మీరు కూడా పెట్టుకుంటారని అనుకుంటాను. అంటే తొందరగా తక్కువ, ఇంకేం లేదు, తొందరగా లేట్ కాదు. ఇడ్లీ అయితే ఇంకా తొందరగా అయిపోతుంది, ఒక వాయికే పదహారు ఇరవై ఇడ్లీలు దిగిపోతాయి. బట్ కుడుము అంటే పాత్రలు తక్కువ ఉంటాయి అనుకొని ఇలా పెట్టేస్తాను జనరల్గా. అయితే ఏంటి, పిల్లలకి ఆ షేప్ నచ్చదు మెయిన్, కుడువా అనుకొని అంటారు, వద్దు అంటారు. సో దానికి మనం ఒక ఇడ్లీ షేప్లో మార్చాలంటే ఏం చేయాలంటే, ఒక గ్లాస్ తీసుకొని దాన్ని చక్కగా తడి చేసేయాలి. గ్లాస్ని చేసి ఇలాగ రౌండ్ రౌండ్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పిల్లలకి చెప్పండి, ఈ రౌండ్గా ఉన్నది మూన్, మధ్యలో ఉన్నది స్టార్. సో ఈరోజు idli moon idli and star idli అలాగే డెకరేట్ చేసుకొని తినిపించండి. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఫస్ట్ మూన్ ఇడ్లీ తిన్నాను, తర్వాత స్టార్ తిన్నానని ఫీల్ అవుతూ చక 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 తినేస్తారండి. ఇలా ట్రై చేయండి ఇంట్లో ఒకసారి. ఇదిగోండి మంచి మూన్ దిగిపోయి, ఎన్ని మూన్స్ దిగాయి, ఓ ఫైవ్, మధ్యలో స్టార్, ఆ సిక్స్ సిక్స్ మూన్ మధ్యలో వచ్చింది ఒక స్టార్. ఇలాగా మూన్ అండ్ స్టార్ ఇడ్లీలు అరేంజ్ చేసి ఇవ్వండి. ఎందుకు మీ పిల్లలు తినరు, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మూన్ తింటున్నాను, స్టార్ తింటున్నానండి. ఇలాగ చట్నీ వేసేసి ఒక స్పూన్ ఇచ్చేయండి, చక్క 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 తినేస్తారు. నచ్చిందా ఈ టిప్? నచ్చితే లైక్ కొట్టండి. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఏమిటంటే, ఇప్పుడు వచ్చేది సమ్మర్. సమ్మర్లో ఏమవుతుందండి, ఎక్కువ స్వెట్ వస్తుంది. ఆ స్వెట్ వస్తే సాక్స్ కంపల్సరీగా స్మెల్ వచ్చేస్తాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంటే డైలీ అంటే టూ డేస్కి ఒకసారైనా ఇలా వాష్ చేసుకోవచ్చు. సాక్స్లో కాస్త ఫేస్ పౌడర్ వేసుకోండి. వేసాక సాక్స్లు యూస్ చేయండి. ఆ స్వెట్ అంతా ఆ పౌడర్ లాగేస్తుంది, అంటే మీకు స్మెల్ కూడా ఉండదు. టూ డేస్కి ఒకసారి మీరు సాక్స్ కూడా వాష్ చేసుకోవచ్చు. బాగుంది కదా ఈ టిప్పు. ఇలాగా పౌడర్ వేసి ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. చాలా యూస్ఫుల్ అండి ఈ టిప్పు. మే మెయిన్లీ పిల్లలకండి యూజ్ అయ్యేది, ఎందుకంటే వాళ్ళు డైలీ స్కూల్కి వెళ్తుంటారు కదా, స్మెల్ అయితే ఎక్కువ వస్తుంటుంది. సో ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇలా కప్తో వాటర్ తీసుకోండి. నీళ్ళు తీసుకుంటే ఆర్తకర్పూరం ఉంటుంది కదా, రెండు బిళ్ళలు వేయండి. వేసి మీ బెడ్రూమ్లోనా కానీ ఎక్కడైనా దోమలు ఎక్కువ ఉన్నాయనుకో ఆ ప్లేస్లో పెట్టండి. మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ దోమలు కూడా పోతాయి. ఈ టిప్ చాలా బాగుంటుంది, యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇగోండి పంచదార తీసుకున్నామా. ఒక్కోసారి ఏమవుతుందంటే పంచదార తడిగా వచ్చేస్తుంది, లేకపోతే గడ్డలు కట్టేస్తాయి. అవును కదా, కట్టేస్తాయి కదా, గడ్డలు కట్టేయడం లేకపోతే తడిగా అయిపోవడం అని. అది అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, మన టూత్ పిక్స్ ఉంటాయి కదా, అది పెట్టేయాలి. పెడితే ఏమవుతుంది, ఆ మాయిశ్చరైజర్ ఏముంటుందో అవన్నీ స్టిక్ అబ్జర్వ్ చేసేస్తుంది. తర్వాత నార్మల్గా షుగర్ నార్మల్గా ఫ్రీగా చక్కగా ఉంటుంది. ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. నచ్చిందా ఈ టిప్? నచ్చితే లైక్ చేయండి. ఇలాగా మూత పెట్టేసి దాచుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మీ చాలా బట్టలు ఎక్కువైపోతే క్లిప్పులు తక్కువైపోయాయి అనుకోండి. క్లిప్పులు తక్కువైపోతే క్లిప్పుల ప్లేస్లో ఏం యూజ్ చేస్తున్నాను చూస్తున్నారా? Pen caps. మీ ఇంట్లో చాలా పెన్ ఉండి ఉంటాయి, అంటే దాని రిఫిల్ అయిపోయిన వెంటనే బయట విసిరేస్తారు. ఈసారి నుంచి పెన్ను విసరకండి, క్యాప్లు ఉంచుకోండి, పెన్ను విసిరేయండి. ఆ క్యాప్ ఇగోండి ఇలాగ యూజ్ అవుతాయండి. చిన్న చిన్న బట్టలకు పెట్టుకోవచ్చు, చిన్న ఇలా బనియన్కి ఇలా చిన్న చిన్న క్లాత్ పెట్టుకోండి. పెద్ద క్లాత్కి అయితే ఎగిరిపోవచ్చు, క్యాప్తో పాటు ఎగిరిపోవచ్చు. సో అందుకే చెప్తున్నాను, చిన్న చిన్న బట్టలకి పెట్టుకోండి. ఇది కూడా బాగుంది కదండి. నచ్చితే లైక్ చేయండి ఈ టిప్ కూడా. నెక్స్ట్ అండ్ లాస్ట్ టిప్ అండి, ఇది రైస్ వాటర్ అండి. రైస్ వాటర్ని ఇలా వేస్ట్ చేసి కన్నా చక్కగా ఒక బౌల్లో వేసుకొని ఉంచుకోండి. దాంట్లో వెజిటేబుల్స్ పీల్స్, ఆనియన్ పీల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వేసేసి అలాగా ఉంచండి. మార్నింగ్ వేసేసి అలాగా ఈవినింగ్ వరకు ఉంచండి. ఈవినింగ్ ఉంచాక అలా ఉంచిన తర్వాత అవి అలాగా మొక్కలకు వేయండి. అప్పుడు దాని జ్యూస్ అది ఉంటుంది కదండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేస్తుంది. దానిలో ఉన్న మినరల్స్, కార్బోహైడ్రేట్, విటమిన్స్ ఏముంటాయి ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మీ ప్లాంట్కి వేస్తే ప్లాంట్ చక్కగా అవన్నీ తీసుకొని మీకు మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ ఇస్తాయి. ఓకేనా? ఈ లాస్ట్ టిప్ కూడా నచ్చిందా? ఈ టిప్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.